అండి, నేను rajak. జీతం తీసుకోకుండా పనిచేస్తున్న pawan kalyan అన్నా అంటూ దండం పెట్టినటువంటి డైరెక్టర్. సో అసలు విషయం ఏంటంటే మనందరికీ తెలిసిందే కదా, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్పుల కుప్పకి సంబంధించి. సో ఇందులో భాగంగా pawan kalyan గారికి మొన్న అసెంబ్లీ సెషన్స్లో వెళ్తే జీతం ఇచ్చినారట, అది pawan kalyan గారు వద్దన్నారట. సో దానికి సంబంధించి ఒక డైరెక్టర్ అయితే కనుక రియాక్ట్ అవ్వడం జరిగింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచారు పవర్ స్టార్ pawan kalyan గారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కూడా చేపట్టి ప్రజాసేవలో తల మునకలవుతున్నారు. ఇదిలా ఉంటే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో తాను జీతం తీసుకునే పని చేస్తానని చెప్పేసి pawan kalyan గారు చెప్పడం జరిగింది. జీతం తీసుకుంటేనే ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సి ఉంటుంది కాబట్టి వేతనం ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పేసి pawan kalyan గారు చెప్పారు. అయితే ఇప్పుడు ఆయన మనసు మార్చుకున్నారు. తాజాగా పంచాయతీరాజ్ శాఖను రివ్యూ చేస్తున్న సమయంలో అక్కడున్న అప్పులు, లోటు బడ్జెట్లను గురించి తెలుసుకున్న pawan kalyan గారు తన జీతం తీసుకోకపోవడమే కరెక్ట్ అని చెప్పేసి భావించడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ శాఖలో ఫర్నిచర్ కూడా తన సొంత డబ్బులతోనే ఏర్పాటు చేసుకుంటానని చెప్పేసి చెప్పుకురావడం జరిగింది. పవన్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంపై సర్వత్రా ప్రశంసలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో pawan kalyan గారితో బ్రో సినిమాని తెరకెక్కించినటువంటి ప్రముఖ దర్శకుడు, నటుడు సముద్రకని గారు ఆసక్తికరమైన ట్వీట్ చేసినారు. పవన్ జీతం తీసుకోకపోవడంపై తమిళ మీడియా కవర్ చేసిన ఒక న్యూస్ పిక్ను ట్విట్టర్లో షేర్ చేసిన ఆయన అన్న అంటూ దండం పెడుతూ ఎమోజీని అయితే షేర్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం సముద్రకని గారు ట్వీట్ చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. పవన్ అభిమానులు, జనసేన కార్యకర్తలు ఈ ట్వీట్ని రీట్వీట్ చేస్తూ కింద కామెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. అయితే సముద్రకని గారు తెరకెక్కించినటువంటి బ్రో సినిమా pawan kalyan గారితో పాటు మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ గారు కూడా నటించారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ వాళ్ళ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ గారు ఈ సినిమా నిర్మించారు. ఈ సినిమా సూపర్ హిట్ అయితే అయింది అనమాట. అదే సమయంలో కొన్ని వివాదాలు వచ్చినప్పటికీ సరే దీని గురించి పక్కన పెడితే అదనమాట పరిస్థితి. మీరు గమనించారా ఒక విషయం, pawan kalyan గారు డబ్బులు తీసుకోకపోగా తన సొంత కష్టార్జితంతో తన సొంత డబ్బుతోనే చివరాఖరికి ఆఫీసులో ఉండే ఫర్నిచర్ని కూడా నా డబ్బుతోనే చేపిస్తానని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి వాడిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు రెండు చోట్ల ఓడించారు జనం. సర్లే ఏదైతే ఏమైందిలే కానీ ఇప్పుడు పిఠాపురం ప్రజలు అత్యధిక హ్యూజ్ మెజారిటీతో గెలిపించినారు. ఆయన ఈ రోజున అదే మాట చెప్తున్నాడు, నన్ను పిఠాపురం ప్రజలు గెలిపించినారు కాబట్టి మీ నియోజకవర్గాన్ని ఒక అద్భుతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. దేశంలోనే కాదు ప్రపంచంలోకెల్లా అత్యద్భుతమైన నియోజకవర్గంగా, మోడల్ నియోజకవర్గంగా మన దాన్ని తీర్చిదిద్దుతా. నీటి దగ్గర సమస్యల దగ్గర నుంచి మొదలుపెట్టి అన్నిటిపై కూడా రివ్యూ. నిన్న మొన్న ఇవాళ మొత్తం ఒకటే పిఠాపురంలో కూర్చొని అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ల దగ్గర నుంచి మొదలుపెట్టి కింద స్థాయి అధికారుల వరకు అందరితో కూడా సభలు సమీక్షలు పెట్టి ప్రజలతో కూడా మమేకం అవుతూ ప్రజా నిన్నేమో పెన్షన్ సరఫరా చేస్తున్నారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనమాట. ఈ విధంగా pawan kalyan గారు చేస్తూ ఉంటే pawan kalyan గారి గురించి పక్కన ఉన్నటువంటి తమిళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుకుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు మాత్రం ఇప్పటి వరకు పెద్దగా రియాక్ట్ అయింది ఎక్కడ కూడా కనిపించలేదు. pawan kalyan గారు గెలిచినప్పుడు మాత్రమే ఆయనకు శుభాకాంక్షలు మాత్రమే చెప్పినారనమాట. ఆ తర్వాత ఎక్కడ కూడా వీళ్ళు ఎక్కడ కూడా పెద్దగా కనిపించలేదు. చూడండి సముద్రకని గారు, సముద్రకని గారు అక్కడ మీడియా ఒక వీడియో క్రియేట్ చేస్తే pawan kalyan గారి గురించి ఆయన జీతం తీసుకోకుండా ప్రజల కోసం పనిచేస్తున్నాడు, ఫర్నిచర్కి కూడా తన సొంత కష్టార్జితాన్ని ఖర్చు పెట్టుకుంటున్నాడని చెప్పేసి చెబితే అక్కడ ఉన్నటువంటి మీడియా ఒక ఒక అద్భుతమైన వీడియోని ప్రజెంట్ చేస్తే సముద్రకని గారు రెస్పాండ్ అయినారనమాట. మన తెలుగు హీరోలు కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, లేదంటే ఇతర రాజకీయాలు ఎవరు కూడా ఒక్కరు కూడా స్పందించలేదు ఈ విషయం పైన. ఎందుకు ఏం స్పందిస్తాం, pawan kalyan గారికి పేరు వచ్చింది కదా, స్పందించడం కరెక్ట్ కాదనేది వీళ్ళ యొక్క అభిమతంలా కనిపిస్తూ ఉంటుంది. ఏమో ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారికి మంచి జరుగుతుంది, కాలం ఆయన నడిపిస్తుంది, అత్యద్భుతంగా వెళ్తున్నారు. ప్రజలు నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ రోజున పిఠాపురం నియోజకవర్గాన్నే కాదు, తను తీసుకున్నటువంటి శాఖలన్నింటిలో కూడా ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి ఒక రూపాయి దండుకునే తీరు లేకుండా అత్యద్భుతంగా చేయాలన్న కోరికతోనే ఈ రోజున pawan kalyan గారు వెళ్తున్నటువంటి ముందుకు వెళ్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అదే ఆయనకి శ్రీరామరక్ష. అంతకు మించి అయితే ఏం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పక్క ఇండస్ట్రీ వాళ్ళు pawan kalyan పొగుడుతూ ఉంటే ఫ్యాన్స్ కాలు రగరేసుకుంటున్నారు. సొంత ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఏ ఒక్కడు పెద్ద రియాక్ట్ అయినా పాపానైతే పోరనమాట. అది సంగతి. pawan kalyan గారిని పక్క ఇండస్ట్రీ వ్యక్తులు గుర్తిస్తున్నారు తప్ప సొంత ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆయన గెలిచినప్పుడు కూడానండి ట్వీట్లు వేయడానికి ఒక్కొక్కడికి మంట పుట్టిందండి. నిజం. దాని గురించి నేను ఇప్పటి వరకు బయటపడలేదు, బయటపడదాం ఎందుకులే మన ఇండస్ట్రీనే కదా అంటే ఎందుకులే సావని, మనకెందుకులే పోన్లే, వాళ్ళ వాళ్ళ వాళ్ళు సస్తుంటారు, వాళ్ళకి కెలకడం ఎందుకని చెప్పేసి అనిపించింది. ఈరోజు సముద్రకని గారు రియాక్ట్ అయిన తర్వాత ఎందుకు గుర్తొచ్చింది అంటే చూడండి, మనోళ్ళు ఎలా అంటే ఒక ట్వీట్ వేస్తే ఏదో వాళ్ళకు కోర్టు లాస్ట్లు పోయినట్టు ఫీల్ అవుతారన్నమాట. మన తెలుగు సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, యాక్టర్లు కానివ్వండి, అది సంగతి. సరే, pawan kalyan గారు అనే కాదు, సినిమా ఇండ ఏ ఒక్కరికైనా సరే, రాజకీయ నాయకులకు సంబంధించిన ఏదైనా సరే, ఇప్పుడు మన సినిమా వస్తే కల్కి ట్వీట్ అనేటంటే రెండు రోజుల తర్వాత ఆ సినిమా హిట్ అయింది అన్న తర్వాత ట్వీట్లు వేసినారు తప్ప, మెగా ఫ్యామిలీ నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు ఒక్కడే ముందు ట్వీట్ వేసింది, అటు పక్క రజనీకాంత్ గారు ఒక్కళ్ళే ట్వీట్ వేసింది. మన వాళ్ళు ఒక్క ట్వీట్ వేయలే మొదటి రోజు సినిమా రిలీజ్ అయిన రోజు. రెండు రోజుల తర్వాత సినిమా చూసి ఓహో అద్భుతంగా ఉందంట. ఎందుకు? ఆ డైరెక్టర్ కావాలా, ఆ డైరెక్టర్ ఏదైనా సినిమా చేస్తే కనుక నాతో చేస్తాడు, ఎందుకంటే హిట్ టాక్ ఉంది, మంచి కాన్ఫిడెంట్గా సినిమా తీసినాడు, అత్యంత భారీ బడ్జెట్తో తీసినాడు, ఒక రికార్డ్ని అయితే సెట్ చేసినాడు, కాబట్టి ఎక్కడ ఒకటి ఉపయోగపడకపోతాడా అని చెప్పి అందరూ కూడా ఇరవై తొమ్మిదో తారీఖు ట్వీట్లు వేసినటువంటి పరిస్థితి. ఆ రోజే అర్థమైంది వాళ్ళ వ్యవహారం ఏందనేది. సరే, ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారిని తమిళ మీడియా కావచ్చు, నార్త్ మీడియా కావచ్చు, ఈ రోజున ప్రైజ్ చేసి ఆకాశానికి ఎత్తుతున్నటువంటి పరిస్థితి. సో ఆయన స్థాయిని తగ్గించలేరు, ఎవడి వల్ల కూడా కాదు, వీళ్ళు ప్రైజ్ చేసినా చేయకపోయినా.